హైదరాబాద్లో స్ట్రీట్ ఫుడ్ స్టాల్ వ్యాపారి కుమారి ఆంటీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనం అయ్యారు. ఆమెను పొలిటికల్ స్టార్ క్యాంపెయినర్ గా చేశాయి వైసీపీ, టీడీపీలు. కుమారి ఆంటీ వీడియోలకు మీమ్స్ జోడించి ఆ రెండు పార్టీల సోషల్ మీడియాల్లో తెగ ప్రచారం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏ పార్టీకి ఆ పార్టీ తమకు అనుకూలంగా మార్చుకుని క్యాంపెయిన్ చేసుకుంటున్నాయి. సోషల్ మీడియాలో కుమారి ఆంటీపై రచ్చ ఆగడం లేదు. హైదరాబాద్ లో ఆమె చేస్తున్న స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ కు బ్రేక్ పడగా ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి జోక్యంతో మళ్లీ కంటిన్యూ అవుతుంది. రోజుకి 60,000 రూపాయలకు పైగా ఫుడ్ బిజినెస్ చేస్తున్న కుమారి ఆంటీని ఇంటర్వ్యూ చేయడానికి మీడియా, సోషల్ మీడియా క్యూ కట్టింది. దాంతో ఆమె రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయిపోయింది. అయితే తనకు ఏ ఆస్తులు లేవని, ఏపీలో జగనన్న ఇచ్చిన ఇల్లే ఉందని చెప్పిందామె. ఆ తర్వాత ట్రాఫిక్ ఇబ్బందిగా మారిందని బిజినెస్ క్లోజ్ చేయాలని పోలీసులు కోరారు. జగనన్న ఇల్లు ఉందన్న కామెంట్స్ ని వైసీపీ సోషల్ మీడియా మొదట అనుకూలంగా రాసుకుంది. ఆ తర్వాత బిజినెస్ క్లోజ్ అయ్యాక రేవంత్ రెడ్డి చంద్రబాబు శిష్యుడు కాబట్టి కుమారి ఆంటీ జగనన్న ఇల్లు గురించి చెప్పిందనే మూసివేయించాడని రివర్స్ అటాక్ చేసింది వైసీపీ. అక్కడ నుంచి కుమారి ఆంటీ ఏపీలో వైసీపీకి పొలిటికల్ క్యాంపెయినర్ గా మారింది. ఆ తర్వాత వచ్చిన మరో వీడియోతో టీడీపీ కూడా కుమారి ఆంటీని తమ పార్టీకి చెందిన వ్యక్తిగా ఓన్ చేసుకుంది. మీరు అభిమానించే పార్టీ ఏదని అడిగితే తనకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి చంద్రబాబుకే ఓటేశాను అని కుమారి ఆంటీ చెప్పడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆవిడ క్లియర్ గానే ఉంది, వీళ్ళకి చాలా సస్పెన్స్ తర్వాత అర్థమైంది అంటూ అదుర్స్ మూవీలో బ్రహ్మానందం డైలాగ్ ని గుర్తు చేస్తూ ఇప్పుడు పేటీఎం బ్యాచ్ పరిస్థితి ఏంటో అని టీడీపీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎక్స్ లో ఈ వీడియో ట్రెండింగ్ చేస్తున్నారు. కుమారి ఆంటీకి జగన్ ఇల్లు ఇచ్చాడని వైసీపీ ప్రచారం చేసుకుంటే ఆమె టీడీపీ అభిమాని అని తెలుగుదేశం క్యాంపెయిన్ చేస్తోంది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల ముందు కుమారి ఆంటీ వైసీపీ టీడీపీలకు పొలిటికల్ క్యాంపెయినర్ గా మారింది. సోషల్ మీడియాలో ఫేస్ అయిన ఆమెను తమ రాజకీయ ప్రచారానికి ఈ రెండు పార్టీలు తెగవాడేసుకుంటున్నాయి. కానీ తెలంగాణలో ఏ పార్టీ కూడా కుమారి ఆంటీని పట్టించుకోవడం లేదు.